హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దోసకాయ పచ్చిరొయ్యల కర్రీ. దానికోసం ఒక 5 స్పూన్ల ఆయిల్ తీసుకుని దానిలోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, అదేవిధంగా ఒక 4-5 పచ్చిమిర్చిని కూడా చీలికలు చేసుకుని వేసుకుని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్ మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, అదేవిధంగా దీనిలోనికి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకుని పసుపు పచ్చివాసన పోయే వరకు 1 లేదా 2 సెకండ్ల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం దీనిలోనికి ఒక 2 మీడియం సైజ్ టమోటోల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. టమాటా మంచిగా చక్కగా కుక్ అయిపోయి ఆయిల్ పైకి తేలే వరకు దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 3-4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమోటా మొత్తం కూడా సాఫ్ట్గా కుక్ అయిపోయి ఆయిల్ పైకి తేలిన తర్వాత దీనిలోనికి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని పచ్చి స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లో మనం పచ్చిరొయ్యలను యాడ్ చేసుకొని, మీరు డ్రైగా ఉన్న వేసుకుంటే ఒక నిమిషం పాటు వేయించుకోవాలి, లేదా డైరెక్ట్గా పచ్చి రొయ్యలను వేసుకుంటే కనుక ఆ వాటర్ మొత్తం కూడా డ్రై అయ్యే వరకు ఈ విధంగా కుక్ చేసుకోవాలన్నమాట. తర్వాత మనం దీనిలోనికి నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా దోసకాయ ముక్కల్ని కట్ చేసుకుని ఒక హాఫ్ కేజీ దోసకాయ ముక్కల్ని ఈ కర్రీలోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ దోసకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకుని ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత దీనిలోకి టేస్ట్కి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసుకుని, అదేవిధంగా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకుని మంచిగా ఈ పీసెస్ అన్నిటికీ కూడా పట్టే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పు కారం మొత్తం కూడా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు ప్లేట్ పెట్టుకుని మగ్గించుకుంటే మనం ఎలాంటి వాటరు యూజ్ చేయకుండానే దోసకాయ ముక్కల్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా స్పైసెస్ అన్నీ కూడా ముక్కలకి పట్టి కొంచెం వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. తర్వాత మనం దీనిలోనికి ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే మనకి దోసకాయలో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి.
తర్వాత మనం ఫ్లేమ్ అనేది హైలో పెట్టేసుకుని కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి జస్ట్ 1 లేదా 2 విజిల్స్ వస్తే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మనం కుక్కర్ లిడ్ ఓపెన్ చేసి చూస్తే కర్రీ ఈ విధంగా ప్రిపేర్ అయి ఉంటుందన్నమాట. బట్ చాలా వాటరీగా ఉంటుంది కాబట్టి మరలా మనం స్టవ్ ఆన్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 15 నిమిషాల పాటు చక్కగా ఈ వాటర్ అంతా కూడా దగ్గర పడిపోయి ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని 15 మినిట్స్ ఉడికిస్తున్నప్పుడు కర్రీని మధ్య మధ్యలో ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ అడుగును ఎక్కడ మాడిపోకుండా దగ్గరకు వచ్చే విధంగా కుక్ చేసుకోవాలి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీ వరకు రీచ్ అవుతాయి. తర్వాత దీనిలోకి కొంచెం కొత్తిమీర వేసుకుని మరలా ఒకసారి మిక్స్ చేసుకుని ఇంకా కొంచెం కర్రీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మీరు ఎప్పుడైనా కూడా కర్రీ చాలా థిక్గా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. బాగా దగ్గరకు వచ్చేసి ఆయిల్ పైకి తేలిన తర్వాతే కర్రీస్ అనేవి టేస్ట్ చాలా బాగుంటాయి. మనం ఎప్పుడైతే జ్యూసీ జ్యూసీగా కర్రీ ఆఫ్ చేసేస్తామో అప్పుడు టేస్ట్ అనేది అంత బాగోదు. చూసారు కదా, కర్రీ అయితే మంచిగా దగ్గర పడిపోయింది. ఆయిల్ కూడా పైకి తేలేంత వరకు ఉడికించుకున్నాము. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో ఈజీ టేస్టీ దోసకాయ పచ్చిరొయ్యల కూర రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈసారి ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Bye bye.